అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండయ్య. నేను గంగోత్రి న్యూట్రియంట్స్ అండ్ ఫర్టిలైజర్లో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి వచ్చేసి మిరప తోట వచ్చేసి డెబ్బై నుండి ఎనభై రోజుల వ్యవధిలో క్రాప్ స్టేజ్ అనేది ఉన్నది. దానికి వచ్చేసి మనకు క్రాప్ సెట్ అవ్వడానికి ఏదైనా పూత మందు ఉన్నదా అని చెప్పేసి మనకు రైతుల నుండి చాలా వరకు కాల్ కాల్స్ కానీ మెసేజ్ కానీ రావడం జరిగింది. దానికి చక్కటి పరిష్కారం ఏంటిదంటే మన గంగోత్రి కంపెనీ వారి ప్రోడక్ట్ Grovita Plus వాడడం వల్ల అధిక మొత్తంలో దిగ మనము పూత అనేది చూడగలుగుతాం. దాంతోపాటు మనకు సైడ్ కొమ్మలు, ఈ మిరప తోటలో వచ్చేసి సైడ్ కొమ్మలు రావడం అనేది జరుగుతుంది. దాంతోపాటు చిట్టాకులతో రావడం జరుగుతుంది. వాటితో పాటు మనకు ఈ గ్రోవిటా ప్లస్లో వచ్చేసి కాల్షియం, మెగ్నీషియం, జింకు, బోరాన్ వంటి అనేక రకాల సూక్ష్మ పోషకాలు కలిగి ఉండడం వల్ల మొక్కకు మనం ఎప్పుడైతే పిచికారీ చేస్తామో అప్పుడు మొక్కకు వచ్చేసి నలుపుదనం తీసుకువచ్చి చిట్టాకులతో దగ్గర దగ్గర గణుపులతో పూత అనేది అధిక మొత్తంలో తీసుకురావడానికి చాలా బాగా దోహదపడుతుంది Grovita Plus. సో రోజు రైతు సోదరులు ఎవరైనా సరే ఈ గ్రోవిటా ప్లస్ను వచ్చేసి two fifty M L per acre డోస్లో వచ్చేసి ఏదైనా దోమ మందు కానీ పురుగు మందులు కానీ కలిపేసుకుని పిచికారీ చేయడం వల్ల ఈ ఈ విధమైన మంచి బెనిఫిట్లు చూస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.